Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు రెసిపీ వచ్చేసి వెనకట అమ్మమ్మ వాళ్ళు పెట్టే చట్నీ ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. usirugaya pachadi అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ చిన్న ఉసిరికాయలు తీసుకున్నాను. ఇవి హాఫ్ కేజీ దాకా ఉండవచ్చు. ఇక్కడ నేను కొలవలేదండి. ఇక్కడ చూడండి, వీటిని మొత్తం కడిగి ఫ్రెష్గా కడుక్కున్నాను. వీటిని కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాను. తడి అనేది ఏమి లేకుండా పెట్టుకున్నాను. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో చూపిస్తున్నాను మీకు మెజర్మెంట్స్. ఈ కప్పుతో త్రీ కప్స్ దాకా ఉసిరికాయలు ఉన్నాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క టేబుల్ స్పూన్ దాకా మెంతులు వేసుకున్నాను. మెంతులు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనము త్రీ కప్స్కి నేను ఇక్కడ వన్ కప్పు దాకా మెంతులు వేసుకున్నాను. అలాగే టూ కప్స్ దాకా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు అనేవి కొద్దిసేపు ఎండలో పెట్టుకొని ఇలా పొడి పొడులు ఉన్నప్పుడు వేసుకోవాలి. డబ్ మూత డబ్బాలో ఉన్నవి వేసుకోకూడదు. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో నేను ఏ కప్పుతో అయితే ఉసిరికాయలు తీసుకున్నానో అదే కప్పుతో వన్ కప్పు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ ఇందులో మనం ఉసిరికాయలు వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా నేను ఒకటేసారి మొత్తం ఉసిరికాయలు వేసుకొని వేయించుకుంటున్నాను. ఉసిరికాయలు అనేవి తొందరలోనే వేగిపోతాయి, ఎందుకంటే చిన్న ఉసిరికాయలు కాబట్టి ఒక రెండు నిమిషాల టైంలోనే వేగిపోతాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకోవాలి. ఈ ఉసిరికాయలు ఒకటి ఒత్తి చూస్తే మెత్తగా ఉండాలి. ఇలా చూడండి, ఇలా బాగా వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే తొందర కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల పచ్చిగానే ఉంటాయి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వేయించుకున్న తర్వాత వెడల్పాటి ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఇదే ఆయిల్లో నేను ఇక్కడ నాలుగు వెల్లుల్లి గడ్డలను ఒలిచి వేసుకుంటున్నాను. వీటిని బాగా వేయించుకోవాలి ఆయిల్లో. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే పొట్టుతో అయినా వేసుకోవచ్చు. నేను కొన్ని పొట్టుతో వేసుకున్నాను, కొన్ని పొట్టు తీసి వేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు వేసి బాగా వేయించుకుంటున్నాను. మీరు ఇక్కడ ఎండు మిరపకాయలు వేసుకునేది ఉంటే వేసుకోవచ్చు, అలాగే మెంతులు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వేయట్లేదండి. ఇందులో కాస్తంత కరివేపాకు వేస్తున్నాను. ఇవన్నీ బాగా వేయించుకోవాలి. కరివేపాకు అనేది బాగా చిటపట్లాడుతూ బాగా వేగాలి. ఇక్కడ చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది అనేది మొత్తం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఉసిరికాయలు కూడా చల్లారనివ్వాలి. ఇలా మొత్తం చల్లారిన తర్వాత ఒక ప్లే ఒక బౌల్ తీసుకోవాలండి. ఇలా రౌండ్ బౌల్ తీసుకొని ఇందులో ఉసిరికాయలు వేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే ఉసిరికాయలు తీసుకున్నాను, ఆయిల్ తీసుకున్నాను, అదే కప్పుతో హాఫ్ కప్పు దాకా కారం తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు కారంలో ఇంకా హాఫ్ కప్పు ఉప్పు తీసుకుంటున్నాను. అంటే హాఫ్ కప్పు కారం ఉంటే కారం ఎంత ఉంటే అందులో హాఫ్ ఉప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ కచ్చపిచ్చగా దంచిన వెల్లుల్లిపాయలను వేసుకుంటున్నాను. అలాగే మనం మెంతి పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ మెంతి పొడి వేసుకున్నాను. అలాగే రెండు నిమ్మకాయలను ఇలా రసం చేసి వేసుకుంటున్నాను. వీటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలా బాగా కలుపుకోవాలి. ఉసిరికాయలకు మొత్తం కారం ఉప్పు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చేత్తో అయినా కలుపుకోవచ్చు, కానీ నేను ఇక్కడ స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత మనం పోపు పెట్టుకున్నాం కదా, అది చల్లారి ఉంటుంది. ఆయిల్ అనేది చల్లారిన తర్వాతనే వేసుకోవాలి, లేదంటే తొక్కు అనేది తొందరగా ఖరాబ్ అవుతుంది, బూజు వస్తుంది. ఇలా మొత్తం ఉసిరికాయలు ఇవన్నీ ఆయిల్ అనేది చల్లారిన తర్వాతనే కలుపుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తొక్కు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనం దీన్ని
దీన్ని మూత పెట్టుకొని ఒక త్రీ డేస్ తర్వాత తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను మూత పెట్టుకొని త్రీ డేస్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను ఎలా ఆయిల్ పైకి తేలిందో.
ఆయిల్ అనేది మొత్తం సపరేట్ అయింది కదండి. ఇలా సపరేట్ అయిన తర్వాత స్పూన్తో బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి ఉప్పు అనేది తక్కువ ఉంటే ఇప్పుడే కలుపుకోవాలండి. ఇలా ఒక బాక్స్లో పెట్టుకున్నారంటే ఫైవ్ మంత్స్ దాకా నిల్వ ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉంటుంది. మా అమ్మమ్మ ఇలా చేసి పెట్టేదండి. మీకు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కేయండి. ఆలస్యం ఎందుకు?